ఒక అడవిలో సింహానికి అందరూ రారాజు రారాజు అని పిలుస్తుంటే అది విని తట్టుకోలేనటువంటి ఒక గాడిద అసూయతో ఈ సింహానికి ఎలాగైనా తక్కువ చేయాలన్న దుర్బుద్ధితో సింహం దగ్గరకు వెళ్ళి, నువ్వు రాజు అంట కదా, నీకు అందరూ రాజు రాజు అని పిలుస్తారంట కదా, రా అయితే దమ్ముంటే నాతో పోటీపడు, రా చూసుకుందామని చెప్పి సవాలు విసిరిందట. కానీ ఈ సింహం ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంటుంది. చాటున ఇదంతా గమనిస్తున్నటువంటి ఒక నక్క సింహం దగ్గరకు వెళ్ళి, నువ్వు గాడిదకు భయపడి వెళ్ళిపోతున్నావా, నీకేమనిపించట్లేదా, అసలు నీకు పౌరుషమే రావటం లేదా నందట. నక్క మాటలకు సింహం నవ్వుతూ, ఓహో నీకు అలా అర్థమైందా, నేను భయపడి వెళ్ళిపోవటం లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక గాడిదతో పోటీ పడితే ఆ గాడిదకు నాకు తేడా ఏముంటుంది, గెలుపైతే నాది, అందులో తిరుగులేదు. ఒకవేళ కోపంతో ఈ గాడిదతో పోటీ పడితే రేపు సమాజం ఏమనుకుంటుంది, ఈ అడవికి రారాజైనటువంటి సింహం ఒక గాడిదతో పోటీ పడిందట అని అనుకోదా? ఎవడో పనికి మాలినోడు ఏదో వాగేడని వాడితో పోటీ పడినా వాడి మాటలకు సమాధానం ఇచ్చినా నా విలువ ఏమైపోవాలి అని గంభీరంగా సమాధానం ఇచ్చిందట. కాబట్టి మన జీవితంలో కూడా ఇలాగే జరుగుతుంటుంది. మన దారిలో మనం వెళ్తున్నప్పుడు రెచ్చగొట్టేవాళ్ళు, కించపరిచేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు, అసూయ, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలతో రగిలిపోయేవాళ్ళు, ఇలా రకరకాల మనుషులు మన దారిలో తారసపడుతూనే ఉంటారు. కాబట్టి దారిన పోయే ప్రతి కుక్కకి సమాధానం ఇస్తూ నీ సమయం దారిలోనే వృధా చేస్తే నీ గమ్యాన్ని చేరుకోలేవు. నీ ఫోకస్ అంతా నీ లక్ష్యం మీద, నీ గమ్యం మీద, నీ ఆశయం మీద గురిపెట్టు. అప్పుడు నీ విజయమే ఈ కుక్కలకి తిరుగులేని సమాధానం అవుతుందని ఆశిస్తూ నేను మీ మన్యం గాయకుడు డాక్టర్ దుడ్డు సత్యనారాయణ.